అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. ఓం నమో వెంకటేశాయ. స్వామి, నిన్ను కూడా వదలలేదు స్వామి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిన్ను కూడా వదలలేదు, నీ లడ్డూను కూడా వదలలేదు. తిరుమల లడ్డు అంటే అది ఒక దివ్య ఔషధంగా, సంజీవనిగా కళ్ళకద్దుకుని చెప్పులు విడిచేసి ప్రసాదం తింటారు. అంత పవిత్రత కలిగినటువంటి ప్రసాదం వైఎస్ఆర్సీపీలో అడల్ట్రేషన్కి గురైంది, జంతు కొవ్వులు కలిశాయి అని ఆరోపణలు వస్తే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా నియమించినటువంటి సిట్టు ద్వారా విచారణ జరిపితే అందులో అడల్ట్రేషన్ జరిగింది. అంటే ఏంటి? విషపూరిత రసాయనాలు కలిశాయి దాంట్లో, నెయ్యిలో. ఇన్ని కోట్ల ఆదాయం వచ్చి ఇంత సంపన్నమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడికే వైఎస్ఆర్సీపీ బాధలు తప్పలేదు. సామాన్య మానవులు ఎంతండి, దేవుణ్ణే వదలలేరా? దేవుడంటే భక్తి లేకపోవచ్చు, భయమైనా ఉండాలి కదా. ఈ ఘీ అడల్ట్రేషన్, సింథటిక్ ఘీ, సింథటిక్ ఘీ అంటే మీరు ఎవరైనా గూగుల్లో చదువుకున్న వాళ్ళు కొడితే తెలుస్తుంది. కెమికల్స్ కలిసి ఆ అవసరమే వచ్చింది. ఇదేం కర్మ అండి? శ్రీ వెంకటేశ్వరుడు ప్రసాదానికి అంటే అవినీతి చేయటానికి శ్రీ వెంకటేశ్వరుడు దొరికాడా? శ్రీ వెంకటేశ్వరుడు లడ్డువా? దాని మీద మళ్ళా పేర్ని నాని లాంటి వాళ్ళు కామెంట్లా? ఏమండి, సమర్థించుకోవడానికి రోడ్లు వేస్తే డబ్బులు తినేయండి, లిక్కర్లో తిన్నారు, రోడ్లలో తిన్నారు, ఆ ఆస్తులు తాకట్లు పెట్టేశారు, ఎన్నో రకాలుగా తినేశారు. చివరికి శ్రీ వెంకటేశ్వరుని వదలరా? మాకున్నది కలియుగ దైవం అండి, మా దైవం. ఆ లడ్డు మాకు పవిత్రమైనటువంటి లడ్డు అండి. అది ఒక సర్వరోగ నివారణి. మేము కళ్ళకద్దుకు తినే ఆరోగ్య సంజీవనగా భావించేటువంటి శ్రీ వెంకటేశ్వరుడి ప్రసాదాన్ని కలుషితం చేయటం, అడల్ట్రేషన్ చేయటం, కల్తీ నెయ్యి వాడటం, ఇది ఎక్కడ కర్మ అండి? అవినీతికి ఒక హద్దు అనేది ఉండాలి కదా. హద్దు లేని అవినీతితో మితిపోయినటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుడి శిక్ష తగిలే వైఎస్ఆర్సీపీ పార్టీ అలా అయిపోయింది. ఇప్పటికైనా నిజాలు నిగ్గు తేలాలి, దోషులు కఠినంగా శిక్షింపబడాలి. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు అడిగితే కూడా ఆ బ్యాంక్ అకౌంట్ల జోలికి రాకూడదని కోర్టుకు వెళ్ళారు. కోట్ల రూపాయలు చేతులు మారి రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగి ఇరవై కోట్ల లడ్డూలు, అరవై లక్షల లీటర్ల కల్తీ నెయ్యి. ఏమి సార్ ఇది? ఇది ఎక్కడ అన్యాయం అండి? హిందువులు, ప్రతి హిందువు కూడా నిలబడి వైఎస్ఆర్సీపీని ప్రశ్నించాలి. ఆ రోజు రావాలి. ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా హిందువులందరూ ఏకమై ఇది ప్రశ్నించి తీరాలి. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం, చాలా పెద్ద విషయం. ఒక్కసారి ఆ దేవదేవుడు దర్శనం చేసుకుంటే చాలు, ఆ ప్రసాదం తింటే చాలు అనేటువంటి హిందువుల మనోభావాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఎవరు కూడా హిందువుల మనోభావాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తే హిందువులంగా అందరూ కూడా సంఘటితంగా ఏకమై ఎదిరించి తీరాలి, నిలబడాలి, నిలబడి తీరాలి, క్వశ్చన్ చేయాలి. హిందువులారా ఏకం కండి. ఈ యొక్క సమస్యని, ఈ యొక్క విషపూరితమైనటువంటి కుట్రని తిప్పికొట్టే ప్రయత్నం ప్రతి హిందువు చేస్తాడని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.